Welcome to S eight news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఓమ్మంగిలో న్యాయ అవగాహన సదస్సు ప్రపంచ బాల కార్మిక నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జూన్ పన్నెండవ తేదీన ప్రత్తిపాడు మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఓమ్మంగి పంచాయతీ కార్యాలయంలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ప్రత్తిపాడు ప్యానెల్ న్యాయవాది కూసుమంచి సూర్యప్రకాశ్రావు అధ్యక్షత వహించిన ఈ సదస్సులో ప్యానెల్ న్యాయవాదులు బుగత శివ, అవసరాల దేవి, బొంగులూరు మధుబాబు తదితరులు పాల్గొని ప్రసంగించారు. బాల కార్మికులను వెట్టి చాకరీ నుంచి విముక్తులను చేయాలని, బాలలను బడికి పంపాలని, వారిని పనుల్లోకి పెట్టుకోకూడదని, అటువంటి చట్ట వ్యతిరేక పనులు చేస్తే వారు శిక్షించబడతారని, పరిశ్రమల్లోనూ హోటల్లోనూ ఇళ్లలోనూ పిల్లలను వెట్టి చాకరీ చేయించకూడదని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అయిన విద్యా హక్కును పిల్లలందరూ పొందే సదుపాయం ఉందని, పిల్లలను స్కూల్కి పంపాలని, వారి బంగారు భవిష్యత్తును కాపాడాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్యానెల్ న్యాయవాదులు బుగత శివ, కుసుమంచి సూర్యప్రకాశ్రావు, అవసరాలు దేవి, బొంగులూరు మధుబాబు, గ్రామ పెద్దలు రామశెట్టి నాని, ఉప సర్పంచ్ కొప్పన వెంకన్నబాబు, ఎంపీడీసీ సాధనాల అప్పారావు, కొప్పన గంగారావు, గోపు వీరబాబు, మాదేపల్లి శ్రీనివాస్, కొప్పన రాంబాబు, దువ్వ వెంకన్నబాబు, జక్కా విష్ణు, కొప్పన భుజంగరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో పాటు పనిలోకి తీసుకుని వెళ్ళిపోయే ఆచారం వస్తుంది. దీ దీనికి ప్రధాన కారణం పేదరికం. ఆ పేదరికం వల్ల ఏంటంటే చిన్నపిల్లల్ని లేదా వాళ్ళు పనిచేసే చోట కూలీల కింద కానీ, లేదా వాళ్ళు పనిచేసే పొలాల్లో కమతాల్లో పశువులను మేపడానికి కానీ, లేదా ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో కానీ, నెక్స్ట్ స్టోన్ బ్లాస్టింగ్ ప్లేసెస్ అంటే రాళ్ళు బద్దలు కొట్టే ప్లేసెస్లో కానీ, పొగాకు తయారీ కేంద్రాల్లో కానీ, జీడిపిక్కల ఫ్యాక్టరీలో కానీ, ఇలా కొన్ని ప్రమాదకరమైన రసాయనాలు తయారు చేసే ఫ్యాక్టరీల్లో కూడా చిన్నపిల్లల్ని పెట్టడం అనేది జరుగుతుంది. ఈ చిన్నపిల్లల్ని ఇలాంటి పనులకు పంపించకుండా ఉండాలి అని ఐక్యరాజ్య సమితి ఒక నిర్ణయాన్ని తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో బాల కార్మిక వ్యతిరేక చట్టాన్ని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఎవరిని కూడా ఇలాంటి పనుల్లో పెట్టకూడదు. ఇలాంటి పనుల్లో పెడితే ఎవరైతే పనుల్లో వాళ్ళని జాయిన్ చేసుకున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది. దీనికి సుప్రీంకోర్టు కూడా తోడయ్యి బాల కార్మికుల్ని ఎవరైతే పనిలో పెట్టుకున్నారో, పద్నాలుగు సంవత్సరాల పిల్లల్ని ఎవరైతే పనిలో పెట్టుకున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, ఫలానా ఫలానా యాక్షన్ తీసుకోవాలి.